హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి అప్లికేషన్లో ఎవరైతే టెట్ వివరాలు తప్పుగా వేశారో ఆ తప్పుల సవరణకైతే అవకాశం ఇచ్చారు. ఈ రోజు రేపైతే మీరు సవరించుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, నేడు రేపు టెట్ మార్కుల సవరణ, పదమూడు తర్వాత అవకాశం లేదు, పాఠశాల విద్యాశాఖ వెల్లడి. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జిల్లా నియామక కమిటీ డిఎస్సికి దరఖాస్తు చేసిన అభ్యర్థులు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణ చేసుకునేందుకు పాఠశాల విద్యాశాఖ అవకాశం కల్పించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. గు గురు శుక్రవారాల్లో టెట్ మార్కులను సవరణ చేసుకోవాలని సూచించారు. ఈ నెల పదమూడు తర్వాత టెట్ మార్కులను కలపడం, సవరించుకునే అవకాశం ఉండబోదని స్పష్టం చేశారు. టెట్ మార్కుల సవరణకు మీరు స్కూల్ ఎడ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి సవరించుకోవాలని చెప్పారు. ఇప్పుడు ఇచ్చే టెట్ మార్కులని డిఎస్సిలో పరిగణలోకి తీసుకుంటామని తెలిపారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానం సిఆర్బిటి సిబిఆర్టీలో డిఎస్సి రాత పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకుంటే రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది ఎగ్జామ్ అయితే రాశారు. సో రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రభుత్వం విడుదల చేసిన సంగతి తెలిసిందే. సో ఎవరైతే టెట్ మార్కులు కానీ టెట్ హాల్ టికెట్ నెంబర్ కానీ తప్పుగా వేశారో ఈరోజు రేపు మీరు సవరించుకోవచ్చు అనమాట. పన్నెండు పదమూడు తారీఖు ఈ రెండు రోజులు మీరు టెట్ మార్కులు అయితే సవరించుకోవాల్సి ఉంటుంది. తర్వాతనైతే మీకు అవకాశం ఇవ్వరు. జాగ్రత్తగా టెట్ మార్కులు కావచ్చు, హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, మీరైతే సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా మీ అప్లికేషన్ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. టీఎస్ డిఎస్సి అని సెర్చ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ప్రింట్ your application అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసి దీన్ని డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మీ టెట్ డీటెయిల్స్ సరిగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకోండి. ఏ విధంగా డౌన్లోడ్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఆధార్ నెంబర్ను కాపీ చేసి పేస్ట్ చేయండి. ఇక్కడ మీకు సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోండి, ఇక్కడ మీడియం సెలెక్ట్ చేసుకోండి, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా కాపీ చేసి పేస్ట్ చేయండి. చేసిన తర్వాత మీరు క్లిక్ చేస్తే మీకు ఆ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మీ ఆధార్ నెంబరు ఇక్కడ పేస్ట్ చేయండి. చేసిన తర్వాత మీ సబ్జెక్ట్ చూస్ చేసుకోండి. తర్వాత మీ మీడియం, ఓకే మీడియం చూస్ చేసుకున్న తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ పేస్ట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు నేను గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడొచ్చు, ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ కావడం జరిగింది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుని టెట్ డీటెయిల్స్ అయితే మీరు ఒకసారి సరి చూసుకోండి. ఓకే, ఇక్కడ చూడొచ్చు, నేను డౌన్లోడ్ చేశాను మొబైల్లోనే. ఈ విధంగా మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని మీ అప్లికేషన్ ఫామ్ అనేది మీ టెట్ డీటెయిల్స్ అయితే ఒకసారి సెర్చ్ చేసుకోండి.